లచ్చన్న వచ్చాక నలభై ఐదు నిమిషాలు అయితే ఆగుతురా అన్నాడు.
వైఎస్ఆర్ వైఎస్ఆర్ जब तक सूरज जब तक सूरज चांद रहेगा,
वाई एस तेरा नाम रहेगा,
जब तक सूरज चांद रहेगा,
वाई एस तेरा नाम रहेगा।
कांग्रेस पार्टी कांग्रेस पार्टी वाई एस आर जोहार वाई एस आर, जोहार वाई एस आर, जोहार वाई एस आर,
जिंदाबाद, अमर है, जोहार जोहार, जोहार जोहार, जोहार जोहार।
వెనక కొన్ని ఆలోచిస్తా.
जोहार वाई एस आर, जोहार जोहार, जोहार जोहार, तेरा नाम रहेगा,
వైఎస్ఆర్ जोहार वाई एस आर, जब तक सूरज चांद रहेगा,
वाई एस तेरा नाम रहेगा,
जोहार वाई एस आर, कांग्रेस पार्टी
जोहार जोहार, जिंदाबाद।
లోక్నాథ్ అసెంబ్లీ ప్రెసిడెంట్.
Y S R Y S R Y S R Congress party.
अमर है, अमर है, अमर है, जिंदाबाद।
ముఖ్యంగా రెండే రెండు విషయాలు. రాజశేఖర రెడ్డి గారు చాలా గొప్ప లెజెండ్, పేద ప్రజల సేవ కొరకే పుట్టినటువంటి గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. వారికి చదువుకున్నటువంటి సమయంలో కూడా విద్యార్థి నాయకునిగా, యువజన కాంగ్రెస్ నాయకునిగా, పీసీసీ అధ్యక్షునిగా, ఆరు సార్లు ఎమ్మెల్యేగా, నాలుగు సార్లు పార్లమెంట్ సభ్యునిగా మరి దేశానికి సేవ. కానీ ఓ సందర్భంలో ఒక కమ్యూనిస్ట్ నాయకుడు, కురువృద్ధుడైనటువంటి నాయకుని ఆరోగ్యం బాగాలేకపోతే మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడు మరి పరామర్శించేటానికి వెళ్ళే సమయంలో కూడా మరి ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఆ యొక్క అల్మారికి ఏదైతే న్యూస్ పేపర్ మీద ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి బొమ్మ మరి అతికేయడం జరిగింది ఆ కమ్యూనిస్ట్ నాయకుడు. మన మా నాయకుడు కాంగ్రెస్ పార్టీ నాయకుడు అడిగాడు, అయ్యో మీరు కమ్యూనిస్ట్ భావాలు ఉన్నటువంటి వ్యక్తి కదా, మరి రాజశేఖర రెడ్డి గారి బొమ్మ ఎందుకు పెట్టుకోవడం జరిగిందని చెప్పి అనడం కూడా జరిగింది. నిజంగా కూడా ఆ రోజు ఆ యొక్క కమ్యూనిస్ట్ నాయకుడు చెప్పినటువంటి మాటలు, మేము కమ్యూనిస్ట్ భావాలు మాకు ఉన్నప్పటికీ కూడా మా యొక్క కళలు సహకారం చేస్తున్నట్టు గొప్ప నాయకుడు మరి రాజశేఖర రెడ్డి గారు అనే మాట కితాబిచ్చే సందర్భాన్ని నేనైతే జీవితంలో మర్చిపోలేని సంఘటన ఈ సందర్భంగా భావిస్తా ఉన్నాను.
ప్రజల వద్దకు పాలన పంపాలి చేయాలనే ఉద్దేశంతో రాజశేఖర్ రెడ్డి గారు హెలికాప్టర్లో ఈరోజు ప్రయాణం చేసి రచ్చబండ కార్యక్రమానికి వెళ్తున్న క్రమం లోపల హెలికాప్టర్ ప్రమాదం లోపల మరణించడం చాలా దురదృష్టకరమైన విషయం. తెలంగాణ లోపలనే కాదు, ఆంధ్ర లోపల, యావత్ భారతదేశం లోపల రాజశేఖర్ రెడ్డి గారి లోటు లేని లోటును ఎవరు తీర్చలేరని చెప్పి మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం చెప్తూ ముగిస్తున్నాం.
కానీ మరి క్రిస్టియన్లు కానీ మైనార్టీలు కానీ బడుగు బలహీన వర్గాల విద్యార్థులు ఈరోజు అధి అత్యధిక విద్యను అభ్యసించిందంటే మరి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టడం ద్వారానే మరి వారు వివిధ రంగాలలో రాణించడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా వారు మనకు నేటికి పదహారు సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా మరి ఈ యొక్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ప్రతి కార్యకర్త కానీ ప్రతి మనిషి హృదయాలలో నిలిచిపోయే విధంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిండు. మరి వారికి కాంగ్రెస్ పార్టీ తరఫున, జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మరి వారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన మధ్య భౌతికంగా దూరంగా అయినా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే నాయకుడు, చాలా గొప్ప నాయకుడు. ఇలాంటి నాయకుడు మళ్ళీ రాడు అని చెప్పి తెలంగాణ ఆంధ్ర ప్రజలు కాకుండా దేశం మొత్తం గర్వించదగ్గ నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని స్మృతిస్తూ మేము గాంధీ మన ఇందిరా భవన్లో ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది.
మరి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నతమైన చదువులు చదివి డాక్టర్ వృత్తిలో ఉంటూ కడప జిల్లాలో రూపాయికి ఫీజు తీసుకుంటూ ఎంతోమంది నిరుపేదలకు సేవ అందించినటువంటి వ్యక్తి. మరి వైద్యం అయితే కొంతమందికే సేవ చేస్తాము, రాజకీయంగా అయితే ఎంతోమందికి సేవ చేయొచ్చు అని చెప్పేసి ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు రాజకీయంలోకి రావడం జరిగింది. నాలుగు సార్లు ఎంపీగా, ఆరు సార్లు శాసనసభ్యుడిగా వారు గెలవడం జరిగింది. వారు ఇప్పటి వరకు పదిసార్లు గెలిచి గెలిచిన నాయకుడు, ఓటమెరగని నాయకుడు. మరి రెండు వేల మూడులో దాదాపు పదిహేను వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి రెండు వేల నాలుగులో కానీ రెండు వేల తొమ్మిదిలో కానీ మన రాష్ట్రంలో రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ రెండు చోట్కర్ రెడ్డి గారికి గిట్ట ఇప్పటి వరకు ఉంటే మనము మళ్ళీ ఒక రెండు సార్ల మనం స్టేట్లో కానీ సెంట్రల్లో కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుండే. వారి ఆశయాలకు మనం అందరం కూడా కృషి చేయాలని చెప్పేసి తెలియజేస్తూ వారికి కాంగ్రెస్ పార్టీ తరఫున నివాళులు అర్పిస్తున్నాం.
ఇవాళ జాతీయ స్థాయిలో తెలంగాణ రాష్ట్రం తెలుగు రాష్ట్రాలు గుర్తింపు పొందుతున్నామని చెప్పంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అమలు చేయ తలపెట్టినటువంటి ఒక కార్యక్రమాలని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. అంటే వాస్తవంగా వారి పంచె కట్టులోనే ఒక రైతు మూర్తి భవిస్తున్నాయని చెప్పండి. ముఖ్యంగా ఇవాళ వారు రైతాంగానికి ఏదైతుందో మరి జాతీయ స్థాయిలో రుణమాఫీ చేయాలని చెప్పినప్పుడు యూపీఏ ప్రభుత్వం భావిస్తే సకాలంలో అప్పు తీర్చినటువంటి ఒక రైతుకి ఏదైతుందో ప్రత్యేకంగా ఐదు వేల రూపాయలు ప్రోత్సాహం కల్పించినటువంటి ఒక రాష్ట్రం మరి ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. వాళ్ళు ఏదైతుందో వాళ్ళ కాలువల ద్వారా మనం సాగునీరు పొందేటువంటి ఒక అవకాశం ఒకవైపు లభిస్తుంటే విద్యుత్తుపై ఆధారపడ్డ రైతాంగానికి ఇటు మనము బోర్బావులు ఏర్పాటు చేసుకోవడమే కానీ సాగునీటికి సంబంధించిన సౌకర్యాలు ఏర్పాటు చేసుకోవడంతో పాటుగా విద్యుత్ బిల్లులు రైతుపై ఆర్థికంగా భారం అవుతుందనే ఒక భావనతోని ఇలా ఉచిత విద్యుత్ కార్యక్రమాన్ని అమలు చేయడం జరుగుతుందని చెప్పంటే అందరు ఆశ్చర్యపోయిందని చెప్పంటున్నాను. అంటే ఇవాళ వాస్తవంగా ఏదైతుందో రైతాంగానికి ఉచిత విద్యుత్ సరఫరాతోని అత్యధికంగా లబ్ధి పొందుతున్నది మన తెలంగాణ ప్రాంత రైతాంగం అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. అట్లాగే రైతాంగానికి ఏదైతుందో ఇలా కేంద్ర ప్రభుత్వం ప్రకటించేటువంటి మద్దతు ధర కేవలం ప్రకటనలకే పరిమితం అవుతుండే. అటువంటి ఒక మద్దతు ధర ఏదైతుందో కల్లంగాడ కల్పింప చేయబడే విధంగా అందరం ఆశ్చర్యపోయినాం, అసలు ఇది సాధ్యమేనా అని చెప్పాను, ఎవరైనా కూడా ఊహించలేదని చెప్పి అంటున్నా. రైతుకి ఏదైతుందో అడతి లేదు, అమాలి లేదు, రవాణా లేదు, ఏ విధమైనటువంటి ఒక ఆర్థిక భారం లేకుండా కల్లంగాడ వడ్లు తోకేటువంటి ఒక కార్యక్రమాన్ని ఆరంభింపజేసింది పిల్ల డాక్టర్ వైఎస్ రాజశేఖర గారు అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నారు. వారు అమలు చేయి తలపెట్టేటువంటి ఏ కార్యక్రమం అయినా కానీ వీళ్ళ జాతీయ స్థాయిలో చరిత్రలో నిలిచిపోతుందని చెప్పంటున్నా. మనం doctor doctor Babasaheb B R Ambedkar Sujala Sravanthi ఏదైతే నిర్మాణం తలపెట్టమో మరది అర్థ మీరు గత ప్రభుత్వం ఏదైతుందో మేడిగడ్డ బ్యారేజ్ నిర్మాణం వంద మీటర్ల ఎత్తుతో తలపెట్టిన మూడు లిఫ్ట్లు అని చెప్పంటున్నాను నేను. మీరు ముందస్తుగా ఏదైతే ఒక లిఫ్ట్తో వచ్చే నీటిని తరలించి ఈ నీరు సరిపోకుంటే then you would have gone for a Medigadda. ఇప్పుడు ఏ నిర్మాణం ముందు చేయాలి, మనం ముందస్తుగా ఏదైతుందో తుమ్మడి ఏటి వద్ద బ్యారేజ్ నిర్మాణం చేసుకుంటే మనకు అందుబాటులో ఉన్న నీరు అందుబాటులో ఉన్న నీరు ఏ మేరకు ఉంటే ఆ మేరకు తరలించుకొని దాన్ని వినియోగించుకుంటూ అది మన అవసరం తీర్చకున్నట్టయితే అప్పుడు ఏదైతుందో మీరు సెకండ్ ఫేజ్కి ఆలోచన చేయవలసిన ఒక మేడిగడ్డను మొదటి దశకి తీసుకెళ్ళి మొదటి దశలో నిర్మాణం చేయవలసినటువంటి తుమ్మడి హట్టిని ఏదైతుందో బావుడు అలా మన భౌతికంగా దూరమైన ముఖ్యంగా మన జగిత్యాల ప్రాంతానికి తీరని లోటు అని చెప్పండి. ముఖ్యంగా మన జగిత్యాల ప్రాంతానికి తీరని లోటు. ఒక విధంగా ప్రజా జీవితంలో రాజకీయంగా నాకు కూడా ఏదైతుందో కోలుకోలేనటువంటి ఒక మరి లోటు అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నారు. వీళ్ళ ఏ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ వారి నిర్మాణం తలపెట్టిందో తుమ్మడిహట్టి వద్ద అదే నిర్మాణం పూర్తి చేసుకోగలిగి ఉండి ఉన్నట్టయితే వీళ్ళ మనకి సమస్య రాకపోతుండే. వీళ్ళ మేడిగడ్డ ప్రాజెక్ట్ కృంగిపోయింది. అసలు భవిష్యత్తు మన కాళేశ్వరం ప్రాజెక్టే ఏం కాబోతుంది అనేది యావత్ తెలంగాణ ప్రజానికమంత ఏదైతుందో మరి ఆశ దాన్ని సమస్యలు కొట్టుమిట్టాడుతుందని చెప్పి అంటున్నాను. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఏదైతున్నదో తుమ్మడి హట్టి వద్ద ఆనాడు రాజశేఖర రెడ్డి గారు నిర్మాణం తలపెట్టినటువంటి ఒక ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ ఆనాడు వారు నూట యాభై రెండు మీటర్ల ఎత్తుతో బ్యారేజ్ నిర్మాణం చేయాలని చెప్పి తలంచినప్పటికీ సరే గత ప్రభుత్వం ఏదైతుందో దాన్ని నూట నలభై ఎనిమిది మీటర్ల ఎత్తుతోని నిర్మాణానికి మరి ఒప్పందాలు కుదుర్చుకోవడం జరిగింది. ఇక్కడ మనకు ఒక్క లిఫ్ట్తోనని చెప్పంటున్నా నూట నలభై ఎనిమిది మీటర్ల ఎత్తుతోనైనా కానీ తుమ్మడి ఎత్తులో బ్యారేజ్ నిర్మాణం చేసుకొని ఆల్రెడీ నిర్మాణం పూర్తి చేసుకున్నటువంటి ఒక కాలువలు సిద్ధంగా ఉన్నాయి. వీళ్ళు నిర్మాణం పూర్తి చేసుకున్న కాలువలు నూట యాభై రెండు మీటర్ల డిజైన్కు రూపొందించినా కానీ దాన్ని నూట నలభై ఎనిమిది మీటర్ల ప్రవాహానికి సరిపడే విధంగా రీడిజైన్ చేసుకోవచ్చు. ఏ విధమైన ల్యాండ్ అక్విజిషన్ అవసరం లేదు. కేవలం బ్యారేజ్ నిర్మాణం మాత్రం. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నిన్నటి వరకు జూలై మాసం చివరి వరకు ఏదైతుందో మొత్తం కృష్ణా నది పొంగి ప్రవ ప్రవహిస్తుంది. మన గోదావరి ఇంకా నిండుకోలేదు ఎస్ఆర్ఎస్పి. మన భవిష్యత్తు ఏంటి అని చెప్పని అందరం కూడా ఏదైతే ఆందోళన గురవుతుంటే ఇవాళ ఎస్ఆర్ఎస్పి నిండి మనకి ఇవాళ మొదటి పంట కాదు రెండో పంట కూడా ఏదైతుందో పండించుకునేటువంటి ఒక మనకు ఒక విశ్వాసం కలిగిందని చెప్పండి. గత సంవత్సరం కూడా మనకు అవకాశం లభించింది. భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో తెలియదు, భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో తెలియదు. కాబట్టి వాళ్ళు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే కానీ వీళ్ళు మీరు మేడిగడ్డ అది కృంగిపోవటము, అది బీటలు వారటము, ఆ అంశం ఏదైతుందో విచారణ అంశం. ఇవాళ అది విచారణ అంశం. అది అది విచారణకు మీరు ఆదేశాలు జారీ చేసిండ్రు. ఎట్ the same time ఏదైతుందో ఎల్లంపల్లికి మనకు కావాల్సిన నీరు సమకూర్చుకునే విధంగా తుమ్మడి హెట్టి వద్ద వీళ్ళ నూట నలభై ఐదు మీటర్లకి ఏదైతుందో ఆల్రెడీ మహారాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకొని ఉన్నాము.
ఆ తుమ్మిడిహట్టి బ్యారేజ్ ఏదైతుందో మీరు సత్వరమే నిర్మాణాన్ని ఆరంభింపజేసి యుద్ధ ప్రాతిపదికన ఈ వేసవిలోగా నిర్మాణం పూర్తి చేస్తే భవిష్యత్ అవసరాలు మనం తీర్చేటువంటి ఒక అవ మనకు అవకాశం లభిస్తుందని చెప్పి అదే మనం రాజశేఖర రెడ్డి గారు లభి కల్పించేటువంటి కృతజ్ఞత అభివందనాలు అని చెప్పి మనం చేస్తున్నాం. ఒకసారి తుమ్మిడిహట్టి బ్యారేజ్ నిర్మాణానికి కావాల్సిన ఒక నిధులు సమకూర్చడం ఈ ప్రభుత్వం ప్రాధాన్యత అంశంగా ఎంచుకొని ఏదైతుందో ఆ నిధులు ఐదు వేల పదివేల ఎన్ని అనేది కాదు, నా అంచనా ఐదు వేలు అనుకుంటున్నాను నేను, it may go to ten thousand. ఐదు వేల పదివేల సమస్య కాదు అది, కానీ ఐదు వేల పదివేలు అనేది ఏదైతుందో మన సమృద్ధిగా నీరు పొందే అవకాశం ఉంది. ఆ తుమ్మిడిహట్టి వద్ద బ్యారేజ్ నిర్మాణం చేయడమే మనం రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించిన వాళ్ళు అవుతాం అని చెప్పంట. ఆ తుమ్మిడిహట్టి వద్ద బ్యారేజ్ నిర్మాణం చేసి ఆ నీటిని ఏదైతుందో మనం ఎల్లంపల్లికి తరలించబడే విధంగా కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవడమే మన రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించే వాళ్ళు అవుతాం అని చెప్పిన ఒక భావన అభిప్రాయం వ్యక్తం చేస్తూ, మరి నాకు ఎప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారి జయంతి కానీ వర్ధంతి కానీ వారితో నాకు ఉన్నటువంటి ఒక అనుబంధం అంటే నేను ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా ఒక కుటుంబ పరంగా ఆత్మీయుని కోల్పోయినటువంటి ఒక భావన నేను కలిగి ఉన్నానని చెప్పంట. దేశ జీవితం ఉన్నంత వరకు ఏదైతుందో రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా తెలంగాణ ప్రాంతం రైతాంగం, రైతు కూలీలు, దళితులు, బలహీన వర్గాలు, మా అల్పసంఖ్యాక వర్గాలు, ముస్లిం సోదరులే కానీ ఆడబిడ్డలే కానీ అందరి సంక్షేమం కొరకు పాటుపడడం ఏదైతుందో నా వంతు బాధ్యత భావిస్తా అని చెప్పని నేను మరొక్కసారి ఆ మహాత్ముడికి ఏదైతుందో నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.